వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదే పదే ఏమంటుండే, పేద పిల్లలకు మనం ఇచ్చే ఆస్తి విద్య, భవిష్యత్తులో వాళ్ళు బాగుపడాలన్నా, ఆర్థికంగా బలపడాలన్నా, ఆత్మగౌరవం నిలబడాలి అన్నా వాళ్ళకు మంచి విద్య అందిస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయని చెప్పి నాడు నేడు కింద స్కూళ్ళ రూపురేఖలు మార్చి ఇంగ్లీష్ మీడియం అని ట్యాబ్స్ ఇచ్చి టోఫెల్ అని నెక్స్ట్ సెంట్రల్ సిలబస్ తీసుకొని వచ్చి ఐబీ సిలబస్ వరకు కనుక మొత్తం ప్రణాళికలు సిద్ధం చేసి పెట్టుకొని సిబిఎస్ఈ సిలబస్ కూడా అన్నీ చేశారు. మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకొని జాతీయ స్థాయిలో కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు పోటీ పడాలి అని. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన చేయకముందు, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయకముందు ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ఎందుకు ఉండదు, ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎందుకు మంచి వసతులు ఉండవు, ప్రభుత్వ స్కూళ్ళలో ఎందుకు అట్లుండదు ఇట్లుండదు అని చెప్పి రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు కూడా చివరికి జగన్ గారు అదే పని చేసేసరికి మధ్యలో రాజకీయాన్నో కులాన్నో మతాన్నో తీసుకొని ఆయనను విమర్శించేయడం ఏమంటారు, అటువంటి వాళ్ళని చూసిన తర్వాత సమాజం ఇంతేనేమో అనిపించింది. సరే, ఇప్పుడు ఆయన అయితే పేద పిల్లల చదువు గురించి కలలు కన్నా ఆయన అయితే పక్కకు పోయారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ సర్కారు వచ్చింది. తాజాగా ఒక పత్రిక సర్క్యులేట్ అవుతుండడం చూసాం. నిజమా కాదా అని చెక్ చేశాను, నిజమే. ఏమని, రాష్ట్ర ప్రధానోపాధ్యాయుల సంఘం ఒక తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపించింది. ఏమని అంట, మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ వద్దట. ఎందుకు, ఏమవుతుంది అంటే పేద పిల్లలకి ఇంగ్లీషు అవన్నీ వద్దా? అవునులే, సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే మొన్న అంటున్నారు, మీకు గుర్తుంది, అందరం చూసాం కదా, ఏ స్కూల్ చదువుతున్నావమ్మా నువ్వు అని అడిగితే చైతన్య సార్ అంటే, ఓ మంచి స్కూల్లోనే చదువుతున్నావు, చైతన్య స్కూల్ మంచివి అయిపోయినాయి, ఎందుకంటే బాగా ఫీజు ఉంటే ఇంగ్లీష్లో చదువు చదువుతారు కాబట్టి. మరి ఒక ముఖ్యమంత్రికి ఆ ఫీలింగ్ ఉంటే మరి ఇక్కడ ప్రభుత్వ స్కూళ్ళలో English medium, multilingual text books, TOEFL, CBSE అంటే మరి ఆ కార్పొరేట్ స్కూల్కి ఎవరు పోతారు? మేబీ ప్రభుత్వ ఏమంటారు ప్రభుత్వ ఆలోచనలు వీళ్ళు కూడా రీడ్ చేసినట్టున్నారు, అందుకే తీర్మానం చేసి పంపించినట్టున్నారు. మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ వద్దట, సిబిఎస్ఈ సిలబస్ వద్దట, ఇంగ్లీష్ వద్దట, ఐబీ వద్దట, టోఫెల్ వద్దట. ఇవేమీ లేకుండా తెలుగు మీడియం ఒకటే ఉండాలి, తెలుగు భాషలో ఒక్క దాంట్లోనే టెక్స్ట్ బుక్స్ ఉండాలి అని చెప్పి ప్రధానోపాధ్యాయుల సంఘం వాళ్ళు తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపారట. ప్రభుత్వం కూడా ఆమోదముద్ర వేసి నిర్ణయం తీసుకుంటే సంతోషం. ప్రభుత్వం కూడా వీలైనంత త్వరగా ఈ నిర్ణయం తీసుకునే విధంగా పిల్లల తల్లిదండ్రులు కూడా మంచిగా ర్యాలీలు చేయండి.
ఈ నిర్ణయానికి మేము మద్దతు పలుకుతూ ఉన్నాం. మాకు ఇంగ్లీష్ వద్దు, టోఫెల్ వద్దు, సిబిఎస్ఈ వద్దు, మల్టీలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ వద్దు, మా పిల్లలకి ఇవన్నీ ఎందుకు, అయినా మా పిల్లలు ప్రభుత్వ స్కూళ్ళలో ఉచితంగా ఇవన్నీ ఏంది, మమ్మల్ని అవమానించినట్లు. కాబట్టి మంచిగా అవసరమైతే ప్రైవేట్ స్కూళ్ళలో, కార్పొరేట్ స్కూళ్ళలో వీటి కోసం లక్ష లక్షలు ఫీజు కట్టి ఆ స్కూళ్ళకు పోయి మేమేందో మా బలం ఎందుకు చూపెడతామని చెప్పి ర్యాలీలు తీయండి. లేకుంటే పేద పిల్లలకి ఇవన్నీ ఎందుకు, వాళ్ళకి అన్నీ చదువు ఎందుకు, మరి వాళ్ళ ప్రభుత్వ స్కూళ్ళలో అవన్నీ ఇస్తే మా పిల్లలు ప్రభుత్వ ఏమంటారు ప్రైవేట్ స్కూల్, కార్పొరేట్ స్కూళ్ళకు పోయి లక్ష లక్షలు ఫీజు కట్టి ఇవన్నీ నేర్చుకుంటున్నారు, వాళ్ళకు మాకు తేడా ఉండొద్దా అని చెప్పి చాలామంది పాపం భలే బాధపడిపోయారు. అటువంటి వాళ్ళైనా బయటకు వచ్చి మీరు ర్యాలీ తీవాలి, ప్రభుత్వ స్కూళ్ళలో ఇవేమీ వద్దు అని. ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచిగా మీ పిల్లలకు భవిష్యత్తు ఇస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, ఆయన తిట్టిన వాళ్ళందరూ ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి మీరు మద్దతు పలకండి, ధర్నాలు చేయండి, సారీ ర్యాలీలు చేయండి. ఈ ప్రభుత్వ ప్రధానోపాధ్యాయుల సంఘం చేసిన తీర్మానాన్ని త్వరగా ఆమోదించండి. Multilingual text books, English, CBSE, TOEFL, IB ఇవన్నీ ప్రభుత్వ స్కూళ్ళలో తీసేయండి. లక్ష లక్షల ఫీజు కట్టి మేము కార్పొరేట్ స్కూల్, ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి మేము నేర్చుకుంటాం. దయచేసి మాకు ఫ్రీగా ఇవి ఇచ్చి మమ్మల్ని అవమానపరచకండి అని చెప్పి పెద్దగా ర్యాలీ చేసి మీరంతా కనుక మద్దతు పలకాలని చెప్పి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అబ్బా.